పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటైన kedarnath ధామ్లో శివుడు లింగరూపంలో భక్తులకు దర్శనమిస్తాడు. kedarnath ఆలయ తలుపులు ప్రతి సంవత్సరం ఏప్రిల్ లేదా మే నెలలో తెరుచుకుంటాయి. కేదార్నాథ్ని దర్శించుకోవడానికి లక్షలాది మంది భక్తులు వస్తారు. ఇక్కడ శివుడు ధరించిన గేదె రూపంలోని వెనుక భాగాన్ని పూజిస్తారని చెబుతారు. స్కంద పురాణంలోని కేదార అధ్యాయంలో kedarnath ధామ్ గురించి ప్రస్తావించబడింది. దీని ప్రకారం kedarnath అనేది శివుడు తన సిగ నుంచి పవిత్రమైన గంగను విడిపించే ప్రదేశం. kedarnath ఆలయానికి సంబంధించిన పౌరాణిక కథనం ప్రకారం మహాభారత యుద్ధం ముగిసిన తరువాత పాండవులు తమ కౌరవ సోదరులను, ఇతర రక్త సంబంధీకులందరినీ చంపిన పాపం నుంచి విముక్తి పొందాలని కోరుకున్నారు. తన పాప విముక్తి కోసం పాండవులు శివుడిని వెతుకుతూ హిమాలయాల వైపు వెళ్లారు. తన వైపు వస్తున్న పాండవులను చూసి శివుడు అదృశ్యమై కేదార్లో స్థిరపడ్డాడు. ఈ విషయం తెలుసుకున్న పాండవులు కూడా శివుణ్ణి వెంబడించి కేదార పర్వతానికి చేరుకున్నారు. పాండవులు కూడా కేదార పర్వతానికి చేరుకున్నప్పుడు వారిని చూసి శివుడు గేదె రూపాన్ని ధరించి జంతువుల మధ్యకు వెళ్ళాడు. పాండవులు శివుని దర్శనం కోసం ఒక పథకం వేశారు. ఆ తరువాత భీముడు భారీ రూపాన్ని ధరించి తన రెండు కాళ్లను కేదార్ పర్వతానికి ఇరువైపులా చాచాడు. అన్ని జంతువులు భీముని పాదాల మధ్యకు వెళ్ళాయి. కాని గేదె రూపంలో ఉన్న శివుడు అతని పాదాల కింద నుంచి బయటపడడానికి ప్రయత్నించినప్పుడు భీముడతనిని గుర్తించాడు. శివుణ్ణి గుర్తించిన భీముడు గేదెను పట్టుకోవడానికి ప్రయత్నించాడు. అప్పుడు గేదె భూమిలో వెళ్లిపోవడం మొదలుపెట్టింది. అప్పుడు భీముడు గేదె వెనుక భాగాన్ని గట్టిగా పట్టుకున్నాడు. శివుడు పాండవుల భక్తికి సంతసించి వారికి ప్రత్యక్షమై పాపాల నుండి విముక్తులను చేశాడు. అప్పట్నుంచి ఇక్కడ శివుడు గేదె రూపంలో కొలువై ఉంటాడని చెబుతారు. ఈ గేదె తల నేపాల్లో ఉద్భవించిందని నమ్ముతారు. అక్కడ శివుడు పశుపతినాథ్ రూపంలో పూజింపబడుతున్నాడు. పురాణాల ప్రకారం శ్రీహరి విష్ణువు అవతారమైన గొప్ప సన్యాసి నరనారాయణ ఋషి హిమాలయాలలోని కేదార శిఖరంపై తపస్సు చేశాడు. అతని భక్తికి సంతోషించిన శివుడు ప్రత్యక్షమయ్యాడు. నారాయణుడి ప్రార్థనను మన్నించి జ్యోతిర్లింగ రూపంలో శాశ్వతంగా నివసించమని, అది వరంగా ఇవ్వమని శివయ్యను కోరాడు. ఈ ప్రదేశం kedarnath హిమాలయ పర్వత శ్రేణుల్లో కేదార్ అనే శిఖరంపై ఉంది. kedarnath ఆలయాన్ని పునరుద్ధరించిన ఘనత కూడా ఆదిశంకరాచార్యకే దక్కింది. ఆయన సమాధి ఆలయ సముదాయం వెనుక ఉంది. ఇక్కడ శంకరాచార్యులు స్వయంగా మరణాన్ని ఆహ్వానించినట్లు ప్రతీతి. ఇక్కడ ఆదిశంకరాచార్య తన అనుచరుల కోసం ఒక వేడినీటి చెరువును నిర్మించారని, తద్వారా వారు చల్లటి వాతావరణం నుండి తమను తాము రక్షించుకున్నారని కూడా నమ్ముతారు.